నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat. Welcome, welcome, grand welcome, golden time start. అనండి, వినండి, కనండి. అంటే మీకు లాభం, వింటే నాకు లాభం అనంటే అందరికి లాభం, లాభమో లాభము. మామూలుగా ఉండదు మనది. అంతే, కౌంటర్ ఎత్తాం, మళ్ళీ కౌంటర్ ఎత్తాం మేము. ఎన్కౌంటర్ చేయమనుకోండి, మనం చాలా మంచి వాళ్ళం. చెప్పండి సూపర్ మన మంచోళ్ళమేనా?
ఇచ్చింది ఎవరికైనా ఇచ్చే లేకపోతే లావైపోతాము.
కాదు, మన మంచోళ్ళమేనా?
చాలా మంచి వాళ్ళు.
చాలా మంచి వాళ్ళం అన్నమాట. కామెంట్ చేయండి. Okay, right,
నా దృష్టిలో hundred percent perfect.
very good, very good. చెప్పండి అమ్మా. సూపర్.
బాబా, చాలా ఫ్యామిలీస్ లో ఇంట్లో అంటే ఒక అండర్స్టాండింగ్ ఉండదు, హ్యాపీనెస్ ఉండదు, ఆ కసుబుసులాడుతూ ఉంటారు, ఒక ప్రేమ ఉండదు, ఒక ఆప్యాయత ఉండదు, ఒక హ్యాపీనెస్ ఉండదు, ఏదో ఒక ఇరిటేషన్, గొడవలు, కసుబుసు
కస్సు బుస్సు బుస్సు. అన్ని ఉంటాయి కానీ అన్ని నోట్ల శని, అన్ని ఉంటాయి, అన్ని నోట్ల శని.
ఆ ఉంటాయి నిజంగా. కానీ అనుభవించే యోగం ఉండదు, హ్యాపీగా ఉండలేరు, రోజు గొడవలు, ఇరిటేషన్, ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యలతోనే ఉంటారు, హెల్తీగా ఉండరు, డబ్బులు ఉండవు.
చెప్పనా, పిల్లలు మాటలు వినరు, భార్య మాట వినదు, భర్త మాట వినరు, ఎవరికి ఎవరు వినరు, ఎమరా తీరు.
వినరు. అవును, అట్లాంటి ఫ్యామ్ అట్లాంటి కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో ఎందుకు ఉంటాయి అసలు?
అలా ఎందుకుంటే అంటే అంటే డబ్బు వల్ల వచ్చిన అహంకారం ఒకటి ఉంటుంది, తర్వాత చదువు వల్ల వచ్చే అహంకారం ఉంటుంది, అదొకటి. తర్వాత వాళ్ళు ఉండే ఆ ప్లేస్ వాస్తుని బట్టి కూడా ఉంటుంది, వాళ్ళు చేసే ఆ సహచర్యం, ఇప్పుడు మొబైల్ తోట, ఫ్రెండ్స్ తోట ఆ సహచర్యం ఏదో ఒక రకంగా వాళ్ళ ఇంట్లో ప్రశాంతత అనేది ఉండదు.
ప్రశాంతత అయితే ఉండదు, కస్సు బుస్సు, గొడవలే గొడవలు.
ఎప్పుడు కస్సు బుస్సు కస్సు బుస్సు, ఎలక పిల్లి, ఎలక పిల్లిలాగా, అవునా? మళ్ళీ వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఇట్లా ఉంటారు, మేము మంచి వాళ్ళమని, ఓకేనా?
అవును.
సో వాళ్ళు వాళ్ళకి చాలా చక్కగా మంచి రెమెడీ. మీరు నేను చెప్పే ప్రతి విషయంలో కూడా అద్భుతంగా హండ్రెడ్ పర్సెంట్ నేను ఫాలో చేసి చెప్తా, నేను ఫాలో చేసి చెప్తా, లేకపోతే చెప్పను.
చెప్తారు. అవును, చేసిందే చెప్తారు, చెప్పేదే చేస్తారు.
ఓకే, ఇప్పుడు మీరు మీకు ఈ వీడియో చెప్పే ముందు ఇది అక్కడ సైడ్కి ఉంది కదా, ఇక్కడ మీ వీడియో కోసం తీసుకొచ్చా, అంతేగా, ఏం లేదు.
అవును, మన ఆఫీస్ టేబుల్ మీద ఉంది, తీసుకోవచ్చు.
ఇప్పుడు బ్రిటిష్ వారిని ప్రాలదోడడానికి, అంటే వాళ్ళని వాళ్ళ దేశానికి పంపించడానికి మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ గాంధీ అందరూ చాలామంది కృషి చేశారు కదా.
అవును
కానీ మహాత్మా గాంధీ ఒక పని చేసినాడు. ఏం పని చేశాడు అందరికన్నా మహాత్మా గాంధీ? ఉప్పు సత్యాగ్రహం.
అవును అవును
మా ఉప్పు మాది, ఉప్పుకి ఎందుకు రూపాయలు కట్టాలా, ఉప్పు ఫ్రీ కదా అన్నాడు కదా.
అవునవును.
చూసారా, ఉప్పుతోటి ఉప్పు సత్యాగ్రహం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో బ్రిటిష్ వాళ్ళకి భయం ముందుకు వచ్చింది. ఎందుకంటే ఉప్పుకి అంత పవర్ ఉంటుంది.
పవర్ ఉంటుంది.
మా అమ్మ చిన్నప్పటి నుంచి కొంచెం నాకేంటంటే పోలియో కదా, అప్పటికే ఆరోగ్యం బాగాలేదు కాబట్టి పీటికడ ఉప్పు తీసుకొని, అది కూడా దొడ్డు ఉప్పు ఉండే పల్లెటూరులలో ఉంటుంది కదా, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, నీ దిష్టి, అందరి దిష్టి అని ఏదో అంటుండే.
అవును, కల్లుప్పు.
చేసి ఇలా అని అది బయట పడేస్తుండే. అది నాకు ఇప్పుడు గుర్తుంది. మా అమ్మ నన్ను పెంచిన అమ్మ రాధమ్మ.
అవునా?
సో అప్పటి నుంచి నాకు తెలుసు ఆ ఉప్పు గురించి. అమ్మ నాకేమైనా చేస్తే ఫస్ట్ ఉప్పు ఎదుగుతుంది.
<laughs>
అప్పటి నుంచి అమ్మ చెప్పిన బాట బంగారు బాట కదా. అలా ఇప్పుడు నేను కూడా బాగా డెవలప్ అయిన తర్వాత మనకు దిష్టి కారణం ఆటోమేటిక్గా, కస్సు బుస్సు కారణం, ఎవరు వినకపోతే కారణం, అన్నీ ఉంటాయి.
ఆటోమేటిక్గా ఆటోమేటిక్ కామన్
నాకేముంటాయి మీకు అన్నీ ఉంటాయి ఆ ప్రాబ్లమ్స్. కొన్ని చెప్పుకుంటా నేను, మీరు చెప్పుకోరు అంతే.
అంతే.
నీకు నాకు తేడా అంటే నేను చెప్తా, మీరు చెప్పరు, మీరు కామెంట్ చేస్తారు అంతే. సో అలాంటి వాళ్ళప్పుడు ఫస్ట్ ఇంట్లో ప్రశాంతత లేకపోతే, హ్యాపీనెస్ లేకపోతే, అందరూ హ్యాపీగా నవ్వుకుంటూ లేకపోతే మీకు డబ్బు రాదు. ఫస్ట్ రాదు.
డబ్బు రాదు.
హ్యాపీగా ఉంటేనే ఇప్పుడు లక్ష్మీదేవి కూడా హ్యాపీగా ఉన్న వాళ్ళ దగ్గరికే డబ్బు వస్తుంది. డబ్బు ఉంటే హ్యాపీగా అయిపోవాలి. కానీ హ్యాపీ అయిపోకుండా ఏం జరుగుతుంది? కోపాలు వస్తున్నాయి, పనులు ఇంటలేదు, పని చేయట్లేదు, ఇట్లా అవుతుందిగా. అందుకోసమే మనం ఏం చేయాలంటే, మనం ప్లాస్టిక్ దొరికితే మామూలుగా గాజు తీసుకుంటే ఇంకా మంచిది. గాజు చాలా పవర్ఫుల్. గాజు ప్లేట్లు దొరుకుతాయి. ఇప్పుడు నేను మీకు అర్థమయ్యే విధంగా సింపుల్గా, అందరికీ గాజు దొరకకపోవచ్చు. మళ్ళీ మనం చెప్తే ఇప్పుడు నిన్న ఒక నంబర్ చెప్పాను, నైన్టీన్ నెంబర్ అతికించుకోమని అంటే గురువుగారు డోర్కి అతికించుకున్నాను కదా డోర్కి, ఎలా అడుగుతారంటే ప్రేక్షకులు మామూలుగా అడగరు, ఇంకా మైండ్ బ్లాక్ అయిపోతుంది దిమ్మ తిరిగి.
<laughs>
నైన్టీన్ నెంబర్ అతికించాం గురుగారు, రెండు డోర్లు ఉన్నాయి, కుడి సైడ్ అతికి అన్న, ఎడమ సైడ్ అతికి అన్న అంటే కుడి సైడ్ అంటే కుడి సైడ్ అంటే డోర్ కుడి సైడా నాకు కుడి సైడా?
<laughs>
ఇప్పుడు డోర్ కుడి సైడ్ అయితే మీకు లెఫ్ట్ సైడ్ అవుతుంది,
అవును <laughs> అవును.
మళ్ళీ ఈయనకు రైట్ అయితే అది లెఫ్ట్ అవుతుంది డోర్కి. మరి నేను దేని దేని చెప్పాలా? నేను అన్నాను, ఏదయ్యా మీరు డోర్ పైకి ఏది ఉంటే అది దానికి అతికాను అన్నాను. గురుగారు మరి ఆ అతికించిన తర్వాత చెప్పులు ఉంటాయి కదా, బయట డోర్ మెయిన్ డోర్ చెప్పులు ఉంటాయి కదా, ఇప్పుడు చెప్పులు తీయమని చెప్పన్నా నంబర్ తీయమని చెప్పి ఇప్పుడు నేను అవన్నీ ఆలోచించాను. అతికేయండి పవర్ పని చేస్తుంది అంటే చెప్పులు ఉన్నాయి, తోక ఉంది, పిల్లు ఉంది, ఇవన్నీ వీళ్ళకి నేను చెప్పేదాని మీద నమ్మకం ఉండదు. ఫస్ట్ పక్కన తోక ఉంది, పిల్లు ఉంది, గోడ మీద బల్లి ఉంది, ఇవే లక్ష్యం అనేది ఫోకస్ ఏదనేది దాని మీదే పెట్టాలి.
<laughs>
అతికిమన్నప్పుడు అతికేయాలి అంతే గురువుగారు చెప్పారు. అలానే ఇప్పుడు నేను ఇప్పుడు గాజు పాత్ర తీసుకోరా అన్నానుగా, దీన్ని చేయరు. ఇక గాజు పాత్ర ఉంది, గాజు పాత్ర ఉంది, అది చెయ్యి నాన్న. ఇదిగో ఇది పేపర్, పేపర్ కప్, ఇది ఒక విధంగా ఇప్పుడు టీ కప్పు అంతే.
పేపర్ కప్, tea cup.
సో అప్పటికప్పుడు నేను రెమెడీ చేసుకోవడానికి నాకు ఏం దొరకలే. అప్పుడు నేను ఏం చేశాను, దీంట్లో రాక్ సాల్ట్ వేయండి. రాక్ సాల్ట్ అంటే బ్లాక్ సాల్ట్, రాక్ సాల్ట్, దొడ్డుది, దొడ్డుప్పు, కల్లుప్పు. మన పల్లెటూళ్ళలో పెద్ద పెద్దగా ఉంటుంది కదా అది. మరి మీ గురుగారు మీరు, నేను పింక్ సాల్ట్ వేసా, కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇది ఒక ఎందుకంటే వంద పైనే ఉంటుంది టాటా వారిది, ఇది వంద పైనే ఉంటుంది పింక్ సాల్ట్. కొంచెం ఆయుర్వేదిక్ పింక్ సాల్ట్ ఇది వేసాను. మీకు కూడా డబ్బు ఉంటే పెట్టుకోండి, లేదంటే అదే అదే అలా బెస్ట్. ఏది దొడ్డుప్పు
బాబా రిచ్ కాబట్టి పెట్టుకున్నారు, మనం దుడ్డు ఎక్కువ పెట్టుకుందాంలే.
రిచ్, దానికి రిచ్ ఇదేం లేదో మీ ఇష్టం అదే.
మరి
ఇది పింక్ సాల్ట్ వేసాను. వేసిన తర్వాత లవంగాలు మీకు తెలుసుకా, చాలా ఆకర్షిస్తుంది.
లవంగాలు.
సో ఇలా పెట్టేసండి. ఈ రెండు పెట్టిన తర్వాత వీటి నుంచి కొంచెం పర్ఫ్యూమ్ లాగా ఇట్లా మామూలుగా ఒక వాసన వస్తుంటుంది ఆ ఏరియా మొత్తం. ఇది నేను ఆఫీస్లో ఇక్కడ ఎందుకు పెట్టానంటే ఎక్కడెక్కడ నుంచో వస్తారు నా దగ్గరికి.
అవును,
నిన్న శ్రీకాకుళం నుంచి వచ్చారు, ఏలూరు నుంచి వచ్చారు, కృష్ణలంక నుంచి వచ్చారు, రకరకాల నుంచి వస్తారు కదా నాకు. సో వాళ్ళు రావడమే రావడమే కాకుండా వాళ్ళతో నెగిటివ్ని కూడా మోసుకొస్తారు.
ఏదైనా ప్రాబ్లం ఉంటేనే కదా మరి మీ దగ్గరకు వస్తారు.
నా దగ్గరకు వచ్చేదంతా ఇంకా డాక్టర్ దగ్గరికి ఎందుకు పోతారు, పేషెంట్లే కదా, పేషెంట్లే పోతారు కదా. అలానే నా దగ్గరకు వచ్చి సమస్యలతో వస్తారు కదా. సో అలాంటప్పుడు నేను పెట్టుకుంటే ఏం జరుగుతుంది అంటే వాళ్ళ నెగిటివ్ ఏదైతుందో తీసేస్తుంది. ఇది ఉప్పు అలా ఉంది అలా.
ఓకే
తర్వాత ఇది ఒక ఐదారు రోజులు వాడండి. వాడిన తర్వాత మళ్ళీ దీన్ని నీటిలోనే ఎక్కడైనా వేసేసేయండి, మళ్ళీ కొత్తది పెట్టండి.
ఓకే ఓకే ఎక్కడ పెట్టాలి బాబా ఆఫీస్ టేబుల్ అంటే? మీరంటే ఆఫీస్ టేబుల్లో పెట్టారు, మరి ఇంట్లో అయితే?
ఆఫీసు ఇప్పుడు నేను ఆఫీస్ టేబుల్ పెట్టుకున్నాను. మీ ఇంట్లో అయితే ఎక్కువ టైము భార్య పిల్లలు మీరందరూ హాల్లో కూర్చుంటారుగా, బాగా టీవీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తుంటారు, అక్కడ పెట్టాలి.
హాల్లో. ఓకే ఓకే
అక్కడ ఎక్కువ నెగిటివిటీ ఉంటుంది. సో అక్కడ పెట్టేస్తే మీకు మీ సమస్య ఏదైనా, ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య, భార్యాభర్తల గొడవ, పిల్లలు వినకపోవడం, పిల్లలు చదవకపోవడం, ఇవి ఎన్ని అంటుందో అన్నీ. నేను మాత్రం ఏం రాసుకున్నానంటే I am rich అని రాసుకున్నా, నైన్టీన్ నెంబర్ వేసుకున్నా, ఫార్టీ సిక్స్ నెంబర్ వేసుకున్నా, థర్టీ త్రీ నెంబర్ వేసుకున్నా. అంటే పంతొమ్మిది నెంబర్ వేసుకున్నా, నలభై ఆరు నెంబర్ వేసుకున్నా, ముప్పై మూడు నెంబర్ వేసుకున్నా, I am rich అని పెట్టుకున్నా. సో రెగ్యులర్గా ఇది నేను దాదాపుగా ఆదివారం పెట్టాను అనుకోండి, మళ్ళీ ఆదివారం తీసి మళ్ళీ ఫ్రెష్ పెట్టా.
ఓకే
వారానికి ఒకసారి మీకు ఎక్కువనే ఉన్నాయి, లవంగాలు ఉన్నాయి, ఉప్పు ఉన్నాయి, రోజు రోజు మార్చిన ఏం కాదు, ఏ రోజు అది నెగిటివ్ అవుతుంది.
ఓకే
మేము అంత ఓపిక లేదండి, వారానికి ఒకసారి తీయ, కనీసం వారానికి ఒకసారి లేదా ఆరు రోజులకు ఒకసారి తీయండి, మీకు తెలిసిపోద్ది, మామూలుగా ఉండదు అసలు.
ఓకే ఓకే okay ఓకే
హ్యాపీ భారత్, హ్యాపీ భారత్లే. నేను ఇవన్నీ పాటిస్తున్నాను కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇది ఫాలో చేయండి, అద్భుతంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండండి. తదాస్తు. హ్యాపీ భారత్.
ఓకే బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
numerology కాదు, ప్రతి నెల ఒకటో తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది.
అవును,
నెల అక్టోబర్ ఒకటో తారీఖు సూపర్ కోడ్, సూపర్ మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వస్తుంది.
ఒకటి పది పంతొమ్మిది.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను వంద సంవత్సరాలు ఉంటున్నా, ఎనభై సంవత్సరాలు అది తర్వాత. కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా. రెండు ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు. ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ ఆరవ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసెస్ కూడా చెప్తాము ముందే. సో ఆరో తారీఖు vastu class.
Okay, money power class
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల నైన్టీన్తే ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకి పదిహేనో తారీఖు. ఎందుకంటే పదిహేనో తారీఖు అంటే అది కూడా సిక్స్ బై సిక్స్ వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ. ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సిక్స్ త్రిబుల్ నైన్లోనే ఒక దాదాపుగా ఐదు నుంచి ఆరు రోజులు వస్తాయి. అది యాభై ఒక్క వేలు పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ ఇరవై ఏడు.
ఇరవై ఏడునేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, పదిహేనో తారీఖు ఆన్లైన్ ఆన్లైన్ ఓకేనా.
ఓకే
ఇది ఆరు రోజులు ఉంటుంది. అదే మనం డైరెక్ట్ ఉదయం పది నుంచి సాయంత్రం.
okay, yoga classes regular.
Yoga class దగ్గర ఉంటుంది, పామిస్ట్రీ పదవ తారీఖు ఉంటుంది, వాస్తు ఆరో తారీఖు ఉంటాయి. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, ఇరవై వేల నుంచి ఇరవై లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్లు ఎందుకు లక్షల లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా ఇరవై వేలు అమ్మితే వాళ్ళు నలభై వేలు అమ్ముతారు, నేను నలభై నేను నలభై ఆరు వేలు అమ్మితే వాళ్ళు డెబ్బై ఐదు వేలు అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను ఐదు లక్షలు పది లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి.
కానీ వాళ్ళు ఒక్కరోజునే ఆరు లక్షలు పది లక్షలు సంపాదిస్తున్నారంటే ఆలోచించండి. ఇరవై వేల రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నెంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు, ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you, happy Bharat.